నమస్తే, నేను Shalini. Welcome to special debate. Pakistan ఉగ్రకుట్ర బట్టబయలైంది. టెర్రరిస్టుల హస్తం బహిర్గతమైంది. పీఓకేలోని కుయియాన్ గ్రామంలో ఉగ్రవాది తాహిర్ అంత్యక్రియలు జరిగాయి. పహల్గామ్ ఉగ్రదాడిలో పాల్గొన్నది పాక్ ఉగ్రవాదులే అనడానికి మరో తిరుగులేని ఆధారం బయటపడింది. తాజాగా ఆపరేషన్ మహాదేవ్లో హతమైన ముగ్గురు ఉగ్రవాదుల్లో ఒకడైన తాహిర్ హబీబ్ కు పీఓకేలో జనాజా హేగైబ్ విధానంలో అంత్యక్రియలు నిర్వహించారు. చనిపోయిన వ్యక్తి మృతదేహం అందుబాటులో లేకపోవడంతో జనాజా ఏ గైబ్ విధానంలో అంతిమ సంస్కారాలు నిర్వహించారు. జనాజా ఏ గైబ్ అనేది ఒక ముస్లిం అంత్యక్రియల ఆచారం. చనిపోయిన వ్యక్తి కోసం క్షమాపణ కోరుతూ చేసే ప్రార్థన. దీన్నే సలాత్ అల్ గైబ్ అని పిలుస్తారు. రావల్కోట్ కై గలాలో ముస్లిం పెద్దలతో పాటు లష్కరే కమాండర్ రిజ్వాన్ హనీఫ్ హాజరయ్యారు. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గాం దాడి వెనుక ఉన్న ఉగ్రవాదులలో ఒకరైన హబీబ్ తాహిర్ అంత్యక్రియలు పీఓకేలో జరిగాయి. పహల్గాం ఉగ్రదాడితో పాటు బార్డర్ టెర్రరిజంలో పాకిస్తాన్ పాత్ర ఉందని రుజువు చేసే సంఘటన ఇది. తాహిర్ హబీబ్ తొలుత Islamic Jamaat Talaba student liberation front లో పనిచేశాడు. అతడికి అక్బానీ అనే నిక్నేమ్ ఉంది. ఇంటెలిజెన్స్ రికార్డులో కూడా అదే నమోదైంది. పాక్ సైన్యంతో అతడికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అదే అతడిని ఉగ్రవాదిగా మార్చింది. operation sindoor వేళ పాకిస్తాన్ ఉగ్రస్థావరాలపై ఇండియా దాడులు చేసింది. మరణించిన ఉగ్రవాదుల అంత్యక్రియలకు పాకిస్తాన్ ఆర్మీ సభ్యులు హాజరయ్యారు. చనిపోయినోళ్లంతా హఫీజ్ సయ్యద్ నేతృత్వంలోని జమాత్ ఉద్ దవా సభ్యులు. Operation Mahadev ఘటనలో జూలై ఇరవై ఎనిమిదిన శ్రీనగర్ హర్వాన్లో భద్రతా దళాలు కాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్లో కాల్చి చంపబడిన ముగ్గురు పహల్గామ్ టెర్రరిస్టుల్లో తాహిర్ కూడా ఉన్నాడు. దీంతో జూలై ముప్పైన తాహిర్ కోసం జనాజా ఏగైబ్ నిర్వహించారు స్థానికులు. మరోవైపు తాహిర్ అంత్యక్రియలు ఉద్రిక్తంగా మారాయి. తాహిర్ కుటుంబం ఉగ్రవాద సంస్థను అడ్డుకున్నప్పటికీ లష్కరే కమాండర్ రిజ్వాన్ హనీఫ్ అనుచరులు రెచ్చిపోయారు. దీంతో ప్రజా ఆగ్రహం పెల్లుబికింది. దీంతో హనీఫ్ గ్యాంగ్ అక్కడి నుంచి వెళ్లిపోయింది.
పహల్గామ్ ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు చనిపోయారు. దాడికి పాల్పడినోళ్లంతా పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు. దీంతో operation sindoor ఉగ్ర స్థావరాలపై విరుచుకుపడింది భారత్. మెరుపు దాడులతో తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపులను ధ్వంసం చేసింది. అందులో మురిద్కేలోని లష్కరే తోయిబా ప్రధాన కార్యాలయం ఉంది. పాకిస్తాన్ యొక్క టెర్రర్ నర్సరీగా ఉన్న మురిద్గే లక్ష్యంగా దాడులు చేసింది భారత్. అప్పుడు కూడా మరణించిన ఉగ్రవాదుల అంత్యక్రియలకు పాకిస్తాన్ ఆర్మీ, పోలీస్ అధికారులు హాజరయ్యారు. చనిపోయిన వాళ్ళంతా టెర్రరిస్ట్ హఫీజ్ సయ్యద్ నేతృత్వంలోని జమాతే ఉద్దవా సభ్యులు. రైట్, ఈ టాపిక్ గురించి ఈరోజు విశ్లేషిద్దాం. ప్రస్తుతం మనతో విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి రామ్మోహన్ రావు గారు.
షాలిన్ గారు నమస్తే, చెప్పండి.
నమస్తే అండి. ఇటు పహల్గామ్ ఉగ్రదాడి వెనుక అసలు పాకిస్తాన్ కుట్రే లేదు అని చెప్తుంది. బట్ కానీ ఇటు టెర్రరిస్టుల అంత్యక్రియలకు మాత్రం అక్కడ హాజరయ్యారు. పీఓకేలోనే జరిగింది అంత్యక్రియలు కూడా. సో దీన్ని ఎలా చూడాలనుకోవచ్చు? అంటే పాక్ టెర్రరిస్టులకు అడ్డాగా మారుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా మనకు వాళ్ళు పిఓకేను, షాలిన్ గారు మీకు అట్లా rajnews ప్రేక్షకులకు నమస్కారం.
నమస్కారం.
పిఓకేను వాళ్ళకు కుషన్ గా వాడుకుంటున్నారు. మధ్యన కుషన్ గా వాడుకోవడంతో పాటు మొత్తం తీవ్రవాద చర్యలకు ఒక ఆలవాలంగా ఆ ప్రాంతాన్ని వాడుకుంటున్నారు. అది వాళ్ళు కొత్త కాదు. అప్పటి నుంచి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నలభై ఏడు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి ఇది వాడుకుంటూనే ఉన్నారు. ముంజేతి కంకణానికి అర్థమైంది కన్నట్టు ఇవాళ బట్టబయలైంది మరొకసారి. ఇవాళ కొత్త ఏం కాదు, చాలా సార్లు పాకిస్తాన్ ఉగ్రవాదులు పట్టుబడుతుంది అక్కడే. ఒక రకంగా చెప్పాలంటే మీరు మొన్న మనం పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేసినప్పుడు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి అంత్యక్రియలు అక్కడే జరిగింది. ఇప్పుడు తాహిర్ కూడా అంత్య అంత్యక్రియలు అక్కడే జరగడానికి ప్రధాన కారణం చెప్పాను కదా, శవం దొరకకపోతే ఆ దానికి శవం లేనప్పుడు క్షమాపణ లాగా పాటిస్తూ వాళ్ళ అంత్యక్రియలు నిర్వహిస్తారు. అది పూర్తిగా మనకు అర్థమైంది ఏంటంటే అది శవం దొరకకపోయినా అక్కడ అంత్యక్రియలు చేస్తున్నారంటే పిఓకే లేని మన బార్డర్ లో ఉన్న పిఓకే పక్కనే అందులోనే ఒక గ్రామంలో చేశారంటే మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని ఎన్నిసార్లు కూడా మనం రుజువులు చూపెడుతూ సాక్ష్యాలు చూపెడుతూ ప్రపంచవ్యాప్తంగా మనం ప్రచారం చేస్తున్నా కూడా ఆనాడు కాంగ్రెస్ కావచ్చు, ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఉండొచ్చు, కేంద్రంలో ఎవరు ప్రభుత్వం ఉన్నా కూడా మన టెర్రరిస్టులు ఆట కట్టించడానికి అంతర్జాతీయ మద్దతును గట్టిగా కూడలే కూడగట్టలేకపోతున్నామా నాకు అనిపిస్తున్నాను. చూశారు కదా, ఇంత బహిరంగంగా మనం బయటపడ్డ తర్వాత కూడా అమెరికా లాంటి దేశం కూడా ఇద్దరిని సమానంగా భావించడం, గుర్రాన్ని గాడిదను ఒకే రకంగా కట్టడం, ఇంకా గట్టిగా మాట్లాడితే మునీర్ను అక్కడి సైన్యాధ్యక్షుడిని పిలిచి మరీ విందుకు ఆహ్వానించడం, డైరెక్ట్ గా చూస్తున్నాం కదా. అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే భారత పాకిస్తాన్ ప్రభుత్వం ఎవరి చేతిలో ఉందంటే సైన్యం చేతిలో ఉంది. సైన్యం ఎవరి చేతిలో ఉందంటే ఇటు తీవ్రవాదుల చేతిలో ఉంది. స్పష్టంగా కనబడుతుంది కదా మనకు. మొన్నటికి మొన్న మనకు పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసినప్పుడు కూడా వాళ్ళందరూ అంత్య అంత్యక్రియలు ప్రభుత్వమే ఒక రకంగా టెర్రరిస్టుల ఆధ్వర్యంలో నిర్వహించింది కదా. అందుకని ప్రపంచ దృష్టికి ఇటువంటి సంఘటనలు చాలా బాగా పెద్ద ఎత్తున తీసుకురావాల్సిన అవసరం భారత ప్రభుత్వం మీద ఉన్నది. ముఖ్యంగా ఇట్లాంటి వాటిని ఎవరైతే మనల్ని విమర్శిస్తున్నారో, ఎవరైతే కామ్గా ఉంటున్నారో వాళ్ళందరి ముందు బట్టబయలు చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ప్రభుత్వాలు ఈ విషయంలో విఫలమవుతున్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా అంతర్జాతీయంగా ఎండగట్టడంలో మనదైన రీతిలో మనం ధర్మము న్యాయము అని ముక్కు మూసుకొని కూర్చుంటే లాభం లేదు. ఇది ప్రతిసారి కూడా అంటే ఒకనాడు చూశాం కదా మనం, పాకిస్తాన్ లో ఉన్న అత్యంత బిలాల్ మన అన్ని తీసుకొచ్చి అమెరికా పాకిస్తాన్ చంపేసింది కదా. అప్పుడు పాకిస్తాన్ దొరికింది కదా. పాకిస్తాన్ కూడా అంత మంచి సాక్ష్యం దొరికిన తర్వాత కూడా ఇంకా పాకిస్తాన్ ప్రపంచంలో దేశంగా గుర్తిస్తూ ఉగ్రవాద స్థావరాలను ప్రోత్సహిస్తున్న దేశంగా దాన్ని దాన్ని మట్టు పెట్టకుండా మళ్ళీ మళ్ళీ చూస్తున్నారంటే మనకు అర్థం చేసుకో చేసుకోవచ్చు. పాకిస్తాన్ ఇతర దేశాల మీద, ముఖ్యంగా పక్కలో బలంలాగా మనకు పాకిస్తాన్ ఉండాలి మనకు అని చెప్పి అమెరికా భావిస్తున్నట్టు, దాని తగ్గట్టుగా జియో పాలిటిక్స్ చేస్తున్న చైనా కూడా పక్కలో బలంలాగా మన పాకిస్తాన్ మన దగ్గర మనకుంటేనే మనం కొంచెం ఆ భయపడుతూ ఉంటామనే దాంతో కూడా చేస్తున్నట్టు నాకు అనిపిస్తున్నది. ఆపరేషన్ మహాదేవ్లో చనిపోయిన ఉగ్రవాదులను మనం ఇక్కడనే మట్టు పెట్టాం, ఇక్కడనే కాల్ చేసినాం, అయిపోయింది. కానీ వాళ్ళ గురించి అంత్యక్రియలు అక్కడ చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు, పిఓకేను పూర్తిగా ఇది ఒక కుషన్ లాగా భావిస్తూ ఈ రెండు దేశాల మధ్యన, పాకిస్తాన్ ఇండియా మధ్యన అది పిఓకే ఒక పెద్ద తీవ్రవాద స్థావరంగా నిలిచిపోయింది. శిక్షణ అక్కడే ఇస్తున్నారు, ఆ యాక్టివిటీ అక్కడే చేస్తున్నారు, మొత్తం సైన్యం చర్యలన్నీ కూడా అక్కడి తీవ్రవాదుల ద్వారా పెద్ద ఎత్తున తీర్చుకుంటున్నారు. ఒక సైన్యం చేయలేని పని, అఫీషియల్ గా చేయలేని పని ఈ తీవ్రవాదులతో చేస్తున్నారు మనకు అర్థమవుతుంది.
రామ్మోహన్ రావు గారు, గతంలో కూడా operation sindoor చేపట్టిన వేళ అక్కడ చనిపోయిన వాళ్ళ అంత్యక్రియలకు ఇటు పాక్ ఆర్మీ కానీ పోలీసులు కానీ వెళ్ళిన దృశ్యాలు మనకు కనిపించాయి. కానీ ఇప్పటికీ కూడా పాకిస్తాన్ మేము అది పహల్గామ్ ఉగ్రదాడి వెనుక మా హస్తం లేదు అని చెప్తుంది. సో అంటే ఎవరి ధైర్యం చూసి అలా చెప్తుంది అనుకోవచ్చు? అంటే దృశ్యాలు అక్కడ నిజంగా సాక్ష్యాలు కనిపించినా కానీ తన మాటల వెనుక ఆంతర్యం ఏమనుకోవచ్చు?
ప్రత్యక్షంగా చైనా, పరోక్షంగా అమెరికా. అమెరికా కూడా పరోక్షంగా అనొద్దు, అది కూడా ప్రత్యక్షంగానే వాళ్ళకి మద్దతు ఇస్తున్నది.
ఓకే,
చూశాం కదా, పాకిస్తాన్ జెండాను కప్పి తీవ్రవాదులను ప్రతి ఎవరైతే మనం అంటే మనం దాడులు చేసి చంపామో ఆ వాళ్ళ అంత్యక్రియలలో సైన్యాధ్యక్ష సైన్యానికి సంబంధించిన ఉన్నతాధికారులే వచ్చి వాళ్ళ శవాల మీద జెండాలు, పాకిస్తాన్ జెండా కప్పి మరీ ఆ నివాళులు అర్పించారు. చూశాం కదా, అవన్నీ వీడియో ద్వారా మనం ప్రపంచానికి తెలిపినా కూడా ఇంకా అదే పద్ధతిలో ప్రపంచం ఓ రకం చెప్పాలంటే మనకు సానుభూతి పైనుంచి పెదవి లిప్ సింపతి తప్ప గట్టిగా మనకు సపోర్ట్ చేసిన దేశం ఒక్కటి లేదు. అందుకే ఇప్పుడు పార్లమెంట్ చర్చల చర్చల సందర్భంగా ఒక మూడు దేశాలు తప్ప మిగతా అన్ని మనకు సపోర్ట్ చేసినాయి.
ఎస్
యుద్ధం ఆపమని ఎవరు చెప్పలేదని చెప్పి మోడీ గారు దెబ్బలు తెరుచుకుంటున్నారు. కానీ జరిగింది ఏంది? ఏ ఒక్క దేశం కూడా, అంటే ఒక రకంగా రష్యాను అట్లాగే ఒక ఒక రెండు దేశాలు తప్ప, ఇజ్రాయెల్ తప్ప మిగతా అది కూడా మన వెంబడి లేవు కదా. ఇజ్రాయెల్ డైరెక్ట్ గా చెప్పింది మన మద్దతు ప్రకటించింది, రష్యా కూడా ఓ రకంగా చెప్పాలని మద్దతు ప్రకటించింది. కానీ మిగతా ఏ దేశం ప్రకటించలేదు కదా. కనీసం పాకిస్తాన్కి అయితే అటు చైనా, టర్కీ ఈ రెండు దేశాల మద్దతు ప్రకటించింది. అంటే రెండు రెండు దేశాల మద్దతు ఉన్నది మనకు, రెండు దేశాలకు కూడా, అటు అటు పక్క ఇటు పక్క. మిగతా దేశాలు ఎందుకు పెదవి మూసుకుంటున్నాయి అంటున్నాడు, పెదవి విప్పడం లేదు అంటున్నాడు. విప్తనేమో ఈ రకంగా ఆ ద్వంద్వ వైఖరి వహిస్తున్న అమెరికా అలాగే విప్పుతున్నారు. అమెరికాకు నిజంగా చెప్పాలంటే ఏదైతే ట్విన్ టవర్స్ చూసుకుంటే మనకంటే తీవ్రవాదుల బారిన పడ్డది అమెరికా కాదు కదా. ఆనాడు ట్విన్ టవర్స్ కూలిపోవడంతో పాటు ఆఫ్ఘనిస్తాన్ లో వీళ్ళు ముప్పై ఏళ్ళుండి అక్కడి నుంచి పారిపోయి వచ్చే పరిస్థితి వచ్చిన దానికి కారణం పాకిస్తాన్ కదా. అందుకని నేను ఏమంటానంటే పాకిస్తాన్ దేశంగా ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మనకు భద్రతా మండలిలో మనకు మద్దతు లేకపోవడం, మద్దతున్న లిప్సింపుతే ఉండడం కూడా సమస్య వస్తుంది. నిజంగానే కావచ్చు, భద్రతా మండలిలో ఆ ఈ తీవ్రవాద చర్యను ఖండించవచ్చు, కానీ తీవ్రవాద చర్యలను ఖండించారు తప్ప పాకిస్తాన్ దీన్ని పూనుకుంటుందని ఎక్కడ రాలే. భద్రతా మండలి చూడండి మీరు, మనం కూడా శాశ్వత సభ్యత్వ దేశంగా కోరుకుంటున్నాం, దానికి మద్దతు వస్తున్నది. కానీ భద్రతా మండలిలో మొన్న మనం గెలిచాం మనం గెలిచాం అంటున్నాం కదా, ఏమన్నారు వాళ్ళు? తీవ్రవాదాన్ని ఖండించారు అంతే. కానీ తీవ్రవాద దేశంగా పాకిస్తాన్ బయట పెట్టాలనే మాట రాలే కదా, తీర్మానం లేదు కదా. అంటే పాకిస్తాన్ లో తీవ్రవాదులు పుడతారు, అక్కడే చచ్చిపోతారు, అక్కడి నుంచి కార్యకలాపాలు సాగిస్తారు, వారిని మాత్రం మనం అంటుకోలేదు, మనము మనం ఏం చేయలేదు. అందుకనే చెప్తున్నాను కదా, ఇప్పుడు భద్రతా మండలిలో స్పష్టంగా ఈ పాకిస్తాన్ ఉగ్రవాద చర్యను నిరసిస్తూ తీర్మానం చేసేంత వరకు కూడా మనం ఓడిపోతున్నట్టు లెక్క. ప్రతిసారి అదే అవుతుంది. అంటే ధర్మం న్యాయం అని మనం లాహోర్ దాకా చూసుకుపోయి నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధంలో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు అదే జరిగింది, అంతకుముందు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నప్పుడు అదే జరిగింది. అంటే చూడండి వరుసగా చూసుకుంటే మీకు నెహ్రూ ఉన్నప్పుడు అదే జరిగింది. నెహ్రూ ఉన్నప్పుడైతే ఆ పాకిస్తాన్ తో యుద్ధం వచ్చినప్పుడు ఆ మనకు అరవై రెండులో చైనాతోని, అరవై అరవై ఐదులోనే మన పాకిస్తాన్ తోని వచ్చినప్పుడు కూడా చూసినాం కదా మనం ఎంత నష్టపోయామో, భూగ భూభాగాన్ని కూడా నష్టపోయినాం. కనుక తిలాపాపం తిలా తలా పిడకడు అన్నట్టు ఆనాడు కాంగ్రెస్, ఈనాడు బీజేపీ వీళ్ళ ఆధ్వర్యంలో భూభాగం కోల్పోతున్నాం. సరే, మనం కార్గిల్ యుద్ధాన్ని గెలిచినాం, లేకపోతే అంతకుముందు డెబ్బై ఒకటిలో ఒక దేశానికి ఆవిర్భావానికి కారణమైన అంటే అపకారికి ఉపకారం అన్నట్టు చేయాల్సింది పోయి ఇవాళ ఉపకారికి అపకారం చేస్తున్న బంగ్లాదేశ్ మనం సృష్టించుకున్నాం కదా. సమస్య అది కదా. ఎడాపెడా రెండు పక్కల పాకిస్తాన్ దేశం ఉండే బదులు ఒక పక్క పాకిస్తాన్ దేశం లేకుండా బంగ్లాదేశ్ ఆవిర్భవించిందని సంతోషపడుతుంటే ఇవాళ బంగ్లాదేశ్ కూడా తోకజాడిస్తుంది మన మీద, పూర్తిగా ఆ మన వ్యతిరేక చర్యలకు పూనుకుంటుంది. చూస్తున్నాం కదా, వాళ్ళ శరణార్థులు ఇప్పటికి భరించాల్సి వస్తుంది. అంటే మొత్తం చుట్టూ శత్రువులను తయారు చేస్తున్న చైనా మనకు పెద్ద శత్రువు అయితే, మనకు బంగ్లాదేశ్, శ్రీలంకను, అట్లాగే మయన్మార్ను, అటు పక్కనేమో మాల్దీవ్స్ను, ఇటు పక్క పాకిస్తాన్ ఎట్లాగా ఉన్నది. ఇక భూటాన్, నేపాల్ లాంటి దేశాలు కూడా పూర్తిగా మనకు వీసా సంబంధం లేకుండా పోయే దేశాలు కూడా మనను ఆ ఒక రకంగా చెప్పాలంటే చైనా ప్రభావాన్ని బట్టి విమర్శిస్తున్నాయంటే అర్థం చేసుకోవచ్చు మనం ఏకాకి అవుతున్నామా అనిపిస్తుంది. కనుక ఇప్పటికైనా సరే ప్రతిపక్ష అంటే మన అనైక్యతనే మనం నష్టపరుస్తుందని నేను అంటున్నాను. చూస్తున్నాం కదా, మన operation sindoor తర్వాత మన ప్రతిపక్షాలు పాకిస్తాన్ పాట పాడుతున్నాయి.
ఎస్
చూశాం కదా, రాహుల్ గాంధీ గారు ఎంత లేదన్నా కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చేయొచ్చు, మనలో మనం కొట్లాడుకుంటే ప్రతిపక్షంగా ఖచ్చితంగా రేపు అధికారంలో రావాలని కోరిక ఉంటే మోడీ విధానం మీద కొట్లాడండి. కానీ విదేశీ వ్యవహారాలను పట్టుకొని, మొత్తం యుద్ధాన్ని పట్టుకొని, operation sindoor పట్టుకొని మీరు విమర్శిస్తూ పక్క వాడికి ఆయుధం అందిస్తున్నారు కదా మనల్ని కొట్టడానికి. అదే సమస్య మొదటి నుంచి అనైక్యత వల్లనే మనం నష్టపోతున్నాం. గతంలో మన భారతదేశం మీద దండయాత్రలు జరిగింది కూడా అట్లాగే జరిగింది. ఆనాడు బాబర్ మన భారతదేశం మీద దండయాత్ర వచ్చిందంటే మన సంస్థానాధీశులు, మన రాజులు, చక్రవర్తులు అనైక్యతే కదా. మన దేశంలో ఉన్న హిందూ రాజులు కానీ ముస్లిం రాజులు కానీ అప్పుడు అంత ముందున్న వాళ్ళు కానీ వీళ్ళందరూ అనైక్యత వల్లని వీళ్ళు వీళ్ళు కొడితే వస్తుంటే బయట వచ్చిండు. ఆ తర్వాత విదేశీ పాలనలో, మొఘలాయల పాలనలో ఉన్నాం, తర్వాత బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉన్నాం. చివరికి ఓ తొమ్మిది వందల ఏళ్ల తర్వాత మనం సొంత గడ్డ ఏర్పాటు చేసుకొని మనం వాళ్ళ స్వాతంత్రం వచ్చింది అనుకుంటే పాకిస్తాన్ తో ఇబ్బంది పడుతున్నాం, అటు చైనాతో ఇబ్బంది పడుతున్నాం. బయట నుంచి ఇప్పుడు ఎడాపెడా అన్నట్టు బయట నుంచి అమెరికా లాంటి దేశం కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తుంటే మనం చూస్తూ ఊరుకోవాల్సి వస్తుంది.
రామ్మోహన్ రావు గారు, ఇప్పటికే ఇటు పీకల్లోతు ఉంది పాకిస్తాన్. సో మరి టెర్రరిస్ట్ క్యాంపులతో అసలు ఏం సాధించగలదు? ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది కదా.
వాళ్ళు తిండికి లేకున్నా సరే మనశాలిని గారు, ప్రజలు తిండికి లేకున్నా సరే మాడుతున్నా సరే ఉగ్రవాదాన్ని పోషిస్తున్నారు.
ఓకే.
ప్రధానమైన కారణం ఏంటంటే ఏదైతే ప్రజాస్వామ్యయుతంగా నడుస్తున్నది అనుకున్న ప్రభుత్వం పూర్తిగా ఎవరి చేతిలో ఉందంటే సైన్యం చేతిలో ఉంది. ఎప్పుడు కూడా అండి ప్రజాస్వామ్యంలో ఒక మంచి ప్రభుత్వం ఏర్పడ్డది, కొంత నిలదొక్కుంటుందంటే భుట్టోను ఉరిదీశారు గతంలో, బెనజీర్ భుట్టోను బయటకు పంపించారు. ఇవాళ ఆయనకు ఆమె కొడుకు ఉన్నా కూడా లేనట్లు లెక్కని రాజకీయాల్లో సైన్యం చెప్పినట్లు ఆడిస్తున్నాడు, మన మీద ఆరోపణలు చేస్తున్నాడు, బిలావల్ భుట్టో చేస్తున్నాడు. అట్లాగే ఇమ్రాన్ ఖాన్ ఒక రకంగా చెప్పాలంటే స్పోర్ట్స్ స్పిరిట్ తో మొన్నటిదాకా భారతదేశం విదేశాంగ వదిలిని మెచ్చుకున్నాడు. అట్లాంటి వాడిని తీసేసి ఇప్పుడు షహబాజ్ షరీఫ్ ను ఎన్నుకున్నారు వాళ్ళు. అంటే పూర్తిగా మనకు తోలుబొమ్మ ప్రభుత్వాలు, ఒక రకంగా చెప్పాలంటే దిష్టి బొమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని తమ చేతిలో ప్రభుత్వాలు ఉండే ప్రయత్నం సైన్యం సైన్యం చేస్తుంది. మొదటి సైన్యం అంతే అప్పర్ హ్యాండ్ అవుతుంది. ఇప్పుడు డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వాతంత్రంలో మనకన్నా ఒక్కరోజు ముందంటే అర్ధరాత్రి మనకు వచ్చింది, అంతకంటే ముందు పద్నాలుగు ఆగస్టు నలభై ఏడులో వాళ్ళ స్వాతంత్రం వచ్చింది. అట్లా చూసుకుంటే ఆనాటి నుంచి డెబ్బై ఎనిమిది ఏళ్ల మొత్తం ప్రజాస్వామ్య చరిత్ర పాకిస్తాన్ చూసుకుంటే పాలకులను ఐదేళ్లు పూర్తిగా ఎవరిని పరిపాలించనీయలే ఇప్పటిదాకా చూస్తున్నాం. కనుక సైన్యం అప్పర్ హ్యాండ్ అవుతూ మన దగ్గర ఆ సైన్యం మన చెప్పు చేతులు అంటే గవర్నమెంట్ ఏం చెప్తే అది వింటది, అంతేగాని అట్లా లేదు. అక్కడ సైన్యమేమో సైన్యం చేతిలో ఏమో ప్రభుత్వాలు ఉంటాయి, ప్రభు సైన్యమేమో పిఓకే ఉగ్రవాదులు కానీ లేకుంటే పాకిస్తాన్ లోపల ఉన్న ఉగ్రవాదుల చేతిలో ఉంటాయి. అంటే బహిరంగంగా ఉగ్రవాదులు పాకిస్తాన్ స్థావరాల మీద దాడి చేసి, మనం తొమ్మిది స్థావరాల మీద దాడి చేసి చంపేస్తే కూడా, ఉగ్రవాదులు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కమిషన్ కాశ్మీర్లో చంపేస్తే కూడా ఉలుకు పలుకు లేకుండా వాళ్ళు బహిరంగంగా వాళ్లకు అంత్యక్రియలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలో దీన్ని ఎండగట్టే క్రమంలో మనం భారత వైఫల్యం స్పష్టంగా కనపడుతుంది. అది పార్టీ వాళ్ళు బీజేపీ ఉండొచ్చు, అంతకుముందు కాంగ్రెస్ ఉండొచ్చు, ఎప్పుడైనా సరే ఈ పార్టీలకు అతీతంగా మాట్లాడుకుంటుంటే మనం చాలాసార్లు అంటే లాహోర్ దాకా మనం జయించి కూడా మళ్ళా వెనక్కి వెనక్కి వచ్చాం, వాళ్ళ వాళ్ళ భూమి మనకు అవసరం లేదన్నాం. ఇప్పటికైనా సరే దీనికి శాశ్వత పరిష్కారం ఏమంటారంటే, మన అన్న మన అమిత్ షా అన్న మన పార్లమెంట్ సాక్షిగా అన్నారు, ఏదైనా సరే రేపటి శాశ్వత పరిష్కారం పిఓకేను భారత్ స్వాధీనం చేసుకోవడం. ఉంది, ఇంకా యుద్ధం ముగియలేదు, Sindoor operation Sindoor one two ఆగలేదు, ఇంకా ఉంది అంటున్నారు. కానీ అది ఎప్పుడు అని ప్రజలు అడుగుతున్నారు, అది ఎప్పుడు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని. అంటే కాలం వచ్చినాక, కాలంబు రాగానే కాటేసి తీరాలనే మాట అన్నట్టు కాలం వచ్చినాక కూడా విడిచిపెడుతుంటుంటే, అవకాశాలు వచ్చినప్పుడు విడిప విడిచిపెడుతుంటే ప్రపంచంలో పాకిస్తాన్ ఏకాకిగా చేసే క్రమంలో అంటే నిప్పుల మీద నీళ్లు పోసినట్టు మన అమెరికా చెప్పిందా, ఎవరు చెప్పిండ్రు, ఏం చేసిండ్రో కానీ కాల్పుల విరమణకు మనం ఒప్పుకున్నామంటే అర్థం చేసుకోవచ్చు. ఇందులో మాత్రం ఏమిటో మోడీ గారే చెప్పాలి. మోడీ గారు మొన్నటికి మొన్న కూడా మనకు పార్లమెంట్ సాక్షిగా ట్రంప్ మధ్యవర్తిత్వం లేదు అని ఒక మాట అంటలేడు ఇప్పటికి కూడా. ఎవరి మధ్యవర్తిత్వం లేదు అంటున్నాడు. కాకపోతే ఇంకా ఆ జోవాన్స్ ఎవరైతే అమెరికా ఉపాధ్యక్షుడు పేరు ఉటంకించారు, కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పటికీ ముప్పై సార్లు, ఇరవై తొమ్మిది సార్లు గతంలో అయిపోయింది. నిన్న కూడా పార్లమెంట్ సమావేశం జరుగుతున్నప్పుడు కూడా మూడు రోజుల క్రితం అదే మాట మాట్లాడాడు కదా ఆయన, ఏది నేను మధ్యవర్తిత్వం నేర్పాను ఆపానని చెప్పి. రాహుల్ గాంధీ అడుగుతున్నారు, అదే ప్రశ్న అడుగుతున్నారు, మీరు ట్రంప్ పేరు ఎందుకు ఎత్తుకోవడం, ఎందుకు భయపడుతున్నారు అంటున్నారు. అందుకని సమస్య ఎక్కడ వస్తుందంటే మనం ఇప్పటికి కూడా ట్రంప్ మన స్నేహితుడు, మంచి స్నేహితుడు అని చెప్పి ఇవాళ స్నేహితుల దినోత్సవం అనుకోకుండా చూడండి, ఇద్దరు స్నేహితుల మధ్య మరి ఇటువంటి కత్తులుగా కడుపులో కత్తులు పెట్టుకుని వాళ్ళు, విషపు ప్రచారంతో వాళ్ళు, మనమేమో కౌగులించుకుందామని మనం ఈ రకంగా పోతున్నాం. ఇప్పటికీ అమెరికా మంచి స్నేహితుడు కాడు, నమ్మదగ్గ స్నేహితుడు కాడు, అందరు లోకం లోకం కూడా కోడైకి వస్తున్నా కూడా ఇంకా మనకు అమెరికా ఆ రకరకాల మన మీద నిర్బంధాలు విధిస్తూ, సుంకాలు పెంచుతూ, రష్యాతోని అట్లాగే ఇటు పక్కన చైనాతోని మీరు వ్యాపారాలు వద్దని చెప్పి, చైనాను మనం ఒకటే కాట కట్టి రష్యాతో వ్యాపారాలు చేయొద్దని చెప్పి వాళ్ళు ఆంక్షలు విధిస్తుంటే మనం చూస్తూ ఊరుకుంటున్నాం కదా, గట్టిగా అమెరికాను ప్రశ్నించలేకపోతున్నాం. ఇప్పటికి నేను ఏమంటున్నానంటే అమెరికా అండ చూసుకొని ఆర్థికంగా, ఇప్పుడు మీరు అన్నారు కదా, ఆర్థికంగా ఇంత కునాలు పోయి ఆకలి భావంతో ఉన్న పాకిస్తాన్ ఇటువంటి సాహస చర్య పూనుకోవడం కారణం ఏంటంటే, మొన్ననే మొన్న ఒక బిలియన్ డాలర్ల ఆర్థిక సహాయం ప్రపంచ బ్యాంక్ ఇప్పించింది, ఇదే అమెరికా ఇప్పించింది కదా. అమెరికా అండ లేకపోతే ప్రపంచ బ్యాంక్ సహాయం చేస్తుందా? ఎనిమిది వేల అక్షరాల ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు వాళ్ళు సహాయం చేసిండ్రు. వాటిని ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఆయుధ వ్యాపారులైన అమెరికాకు అప్పుల రూపంగా చెల్లించాల్సింది చెల్లించారు, సగం డబ్బు దానికే పోయింది, ఆయుధాలు తీసుకున్నారు కదా. రెండోది చైనాకు చెల్లించాల్సింది చైనాకు చెల్లిస్తారు. ఇక మిగతా వాటితోనే ప్రభుత్వం ఖర్చులు వాళ్ళ అంటే పాకిస్తాన్ పరిస్థితి ఎట్లా ఉందంటే ఊపర్ షెర్వాని అందరు పరేషాని, కానీ వాళ్ళు ఎక్కడ బయటపడతలేరు. వాళ్ళ దుర్మార్గమైన చర్యలకు చివరికి ప్రజలు బలవుతున్నారు. పాకిస్తాన్లోని మూడు ప్రాంతాలు బలవుతున్నాయి. ఒకటి పిఓకేనేమో అదేమో పూర్తిగా తీవ్రవాద చర్యలకు ఆలవాలం అవుకుంటూ వాళ్ళు ఎటు కాకుండా ఆర్థిక అభివృద్ధి లేదు, సామాజిక అభివృద్ధి లేదు, కనీసం రోడ్లు రవాణా సౌకర్యం లేదు వాళ్ళకు, ఎడారిలో బతుకుంటూ వాళ్ళు బతుకుతున్నారు. ఏ ఉన్న ఆర్థిక అభివృద్ధిలో పంజాబ్, సింధు ఈ రెండు ప్రాంతాలు, అది కూడా మన దైవాలని. మనం పాకిస్తాన్ కు సింధు జలాల నది ఒప్పందం కుదుర్చుకున్నాం కనుక ఎనభై శాతం నీళ్లు వాళ్ళు వాడుకుంటున్నారు కనుక సింధు పంజాబ్ రాష్ట్రంలో పండిన పంటల వల్ల వాళ్ళు బతికి బట్టగడుతున్నారు. బెలూచిస్తాన్ చూస్తున్నాం, వాళ్ళు తిరగబడుతున్నారు, మేము భారత్లో కలుస్తామంటున్నారు. దూరంగా ఉన్నా సరే మధ్యన పాకిస్తాన్ ఉండని అంటే అటుపక్క మేము ఇటుపక్క మీరు భారత్లో కలుస్తామేమో అని బెలూచిస్తాన్ వాళ్ళు అంటున్నారు. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఉన్న మూడు జిల్లాల వాళ్ళు, మూడు సొంతంగా మూడు జిల్లాల వాళ్ళు, చాలా పెద్ద ప్రాంతం, అది కూడా భారత్కు అనుకూలంగా మాట్లాడుతుంది. పిఓకేనేమో పిఓకేలో చాలా మంది ప్రజలు ఇవాళ ఊరేగింపు చేస్తున్నారు, ఇది భారత్లో కలుపుకోండి, మమ్మల్ని కలుపుకోండి, పిఓకే మేము అందులో ఉండవు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మేము ఉండవు, మీరు కలుపుకోండి అంటున్నారు. ఎందుకు ఇంకా మనకు మీనమేషాలకు పెడుతున్నారు? ఏమైనా కానీ ఇప్పుడు ప్రపంచం మన వెంట లేదు. మన వెంట ఎప్పుడు వస్తుంది? మనం కూడా ఈటుకా జవాబు పత్తరసేదేనా అంటే వాడు ఇటుకతో కొడితే మనం రాయితో కొట్టాల్సింది అవసరం ఉన్నది కనుక అది అట్లా తెగించకుండా మనం కేవలం చూస్తూ వస్తే, మౌన ప్రేక్షకులు చూస్తే ఇట్లాంటి అంత్యక్రియలు జరుగుతుంటాయి, ఇట్లాంటి ఇవన్నీ జరుగుతుంటాయి. వాళ్ళే మన మీద రాళ్ళేస్తారు, వాళ్ళే మనకు ఏడ్చుకుంటూ కూర్చుంటారు. ఏడుస్తున్నా ఇప్పుడు పశ్చాత్తాపం కూడా లేదు. కానీ గొప్పగా మనం చెప్పుకుంటాం శాలిని గారు, ఏది మొన్న పార్లమెంట్ సాక్షిగా మోడీ గారు చెప్పారు కదా, వాళ్ళే ఇక నా మా పని అయిపోయింది, చచ్చి బతికినా మీరు విడిచిపెట్టండి అంటే విడిచిపెట్టామని గొప్ప చెప్పుకుంటున్నాం. ఏం విడిచిపెట్టినట్టు చూస్తున్నాం కదా. ఇవాళ మా ఆపరేషన్ మహాదేవ్లో చనిపోయిన వాళ్ళ అంత్యక్రియ అక్కడ బహిరంగంగా చేస్తుంటుంటే మనం చేస్తున్నట్టు చూస్తున్నట్టు లెక్క కదా. అది కూడా చూడండి ఒక మాట, అందులో ఒక పాయింట్ చెప్తాను నేను. ఇరవై ఎనిమిది జూలై మొన్న ఆపరేషన్ మహాదేవ్లో ముగ్గురిని ఉగ్రవాదులను పహల్గాం దాడికి చేసిన వాళ్ళు చంపారు.
అవును,
అంతకు ముందు జరగలేదు, కరెక్ట్ ఒకటే రోజు మధ్యన తేడా, ఒకే రోజు ఈ ముప్పై జూలై నాడు అక్కడ అంత్యక్రియలు జరిగినాయి. అంటే అర్థం ఏంటి? ఆ ఉగ్రవాది మావాడే అని వాళ్ళు స్పష్టంగా ప్రకటించినట్టే కదా.
అంతే.
అందుకనే ఇవన్నీ కళ్ళ ముందు సాక్ష్యాలు ఇంత బాగా కనపడుతున్నా కూడా ఇంకా మీనమేషాలు లెక్కించొద్దు. ఇప్పటికైనా సరే ఇటువంటి సంఘటనలు బాగా పెద్దగా చూపించాలి. ప్రభుత్వం నోరు మూసుకొని ఒకటే కరెక్ట్ కాదు, ప్రతిపక్షాలు కూడా దాన్ని సహకరించాలని నేను అంటున్నాను.
ఓకే. అలాగే రామ్మోహన్ రావు గారు, ఇప్పుడు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న the resistance front ఉగ్రవాద సంస్థని అమెరికా కూడా ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. సో అయినా కానీ షరీఫ్ ప్రభుత్వానికి ఎందుకు బుద్ధి రావడం లేదు? అంటే ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి, అమెరికా కూడా దాన్ని ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది.
అదంతా మీదికమ్మ. నా ఉద్దేశం ఏంటంటే లిప్ సింపతి మాత్రమే.
ఓకే,
అవును, ప్రకటించింది. మరి డైరెక్ట్ గా దాడులు చేసి పాకిస్తాన్ లో వాళ్ళ తీవ్రవాది, అప్పుడు వాళ్ళ ఆఫ్ఘనిస్తాన్ లో వాళ్ళని నష్టం చేసిన తీవ్రవాదిని ఎట్లా చంపినరో అట్లాగా ఇప్పుడు ఈ ఆపరేషన్ దీని మీద ఆపరేషన్ ఎందుకు మొదలు పెట్టదు అమెరికా కదా? అంటే మన పనా వాళ్ళ పనా? వాళ్ళకే నష్టం చేసింది. ఇప్పుడు ఆ ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ మన అమెరికా కూడా నష్టం చేసింది. అటువంటి అప్పుడు వాళ్ళను అడ్డు పెట్టడానికి పాకిస్తాన్ పాలకులు కూడా ఒప్పుకుంటారు కదా. అంతెందుకు మన బిలావల్ భుట్టో ఏమంటున్నారు, మా దగ్గర పాకిస్తాన్ లో మాకు ఎక్కడ తీవ్రవాదులు లేరు, కావాలంటే వెతుక్కోండి అంటున్నారు. బహిరంగ సవాల్ చేస్తున్నారు భుట్టో కొడుకు. నేను ఆ భుట్టో మన బెనజీర్ భుట్టో కొడుకుని అడుగుతున్నాను, మీ తాతను చంపింది ఎవరు, మీ నాన్న, మీ అమ్మ, మీ అమ్మ మీ నా అమ్మను బయటకు పంపించింది ఎవరు, మిమ్మల్ని మిమ్మల్ని బాధ పెడుతుంది ఎవరు, అర్థం చేసుకోలేని వాళ్ళు. అందుకని వాళ్ళ సైన్యం ఏది చెప్తే అది పాలకులు ప్రతిపక్షాలు రెండు వంత పడుతున్నాయి అంటున్నాడు. ఇప్పుడు పాలకపక్షం లేడు ఆయన బిలావల్ భుట్టో, కానీ సరే ఆయన కూడా అదే మాట మాట్లాడుతున్నారు. కారణం ఏమిటి అంటే తనను కూడా ఉండనియ్యరు దేశంలో, ప్రవాసం పంపిస్తారు, బయటకు పోతున్నారు, చూస్తున్నాం కదా, బతకబోతున్నారు. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ దేశంలో లేడు, చాలా మంది నవాజ్ షరీఫ్ దేశం చాలా మంది బయటకు పోయిండ్రు కదా ఇవాళ. అందుకనే మనకు అర్థమవుతుంది అంటే ముషరఫ్ నుంచి మొదలుకొని మరి ముషరఫ్ లాంటి వాడు సైన్యం నుంచి వచ్చిండు, ఆయనను కూడా బతకనేవాళ్ళే కదా. సైన్యాన్ని సైన్యాధికారిగా ఉండే ముషరఫ్ కూడా మరి పెద్ద ఎత్తున మరి ప్రభుత్వంలోకి వచ్చి ఆ అధ్యక్షుడిగా అయ్యి కూడా ఈ సైన్యంతో ఏగలేకనే పోయింది. అందుకనే అమెరికా ఏదో ఆ మన టెర్రరిస్ట్ వాళ్ళ టెర్రరిస్ట్ గ్రూప్ గా గుర్తించింది అంటే అది కేవలం పైన పైన మాత్రమే, పైన ప్రపంచాన్ని తెలపడం కోసం మాత్రమే. వాళ్ళు పూర్తిగా పాకిస్తాన్ లోని టెర్రరిస్టులకు, పాకిస్తాన్ పాలకులకు మద్దతు ఇస్తున్నారు అనేది మొన్నటి మునీర్ మన పాకిస్తాన్ సైన్య అధ్యక్షుడికి విందు ఇవ్వడంలోనే అర్థం మనకు అర్థమవుతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా టెర్రరిస్ట్ కంట్రీస్ ఇట్లాగే ఉండాలి. ముఖ్యంగా ఇరాన్ కు భౌగోళికంగా ఇరాన్ దెబ్బతీయాలంటే పాకిస్తాన్ వైమానిక స్థావరాలు వాడుకోవాలి. వాళ్ళ స్వార్థం వాళ్ళది, మన మన గురించి ఆలోచించే తీరిక అమెరికాకు లేదు. వాళ్ళు కేవలం పైకి మాత్రం మాట్లాడుతున్నారు లిప్సిపతి, లోపల మాత్రం పూర్తిగా పాకిస్తాన్కి మద్దతు చేస్తున్నారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా మద్దతు చేస్తున్నారు వాళ్ళు.
పాకిస్తాన్ను ఉగ్రవాదుల ప్రయోగశాలగా మార్చింది ఎవరు? అలాగే ఇలాగే కొనసాగితే పాకిస్తాన్లో ఉన్న ప్రజల మనుగడకైతే ప్రమాదం ఉండే పరిస్థితి ఉంది కదా.
మంచి ప్రశ్న. నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్ ఉగ్రవాద దేశము, పలానా టెర్రరిస్ట్ గ్రూప్ ఉన్నది అని పాకిస్తాన్ అమెరికా అన్న తెల్లారే పాకిస్తాన్ పాలకులు ఏమన్నారు, అసలు మాకు ఉగ్రవాదం నేర్పింది మీరే కదా, మీకోసమే ఉగ్రవాదం నేర్చుకున్నాం కదా, ఆఫ్ఘనిస్తాన్ లో మేము తిష్ట వేసి ఆఫ్ఘనిస్తాన్ లో మీ గెలుపు కోసం మా దేశంలో తీవ్రవాదులను ఉంచి మీరు రాజకీయం చేశారు కదా అని పాకిస్తాన్ పాలకులే డైరెక్ట్ గా మొన్న అమెరికాని అడుగుతున్నారు. టెర్రరిస్ట్ దేశం అంటున్నారు కదా మీరు, టెర్రరిస్ట్ గ్రూపులు మా దగ్గర ఉన్నాయి అంటున్నారు కదా, అసలు టెర్రరిజం నేర్పింది అమెరికా కదా మాకని వాళ్ళు అంటున్నారు. నిజమే కదా కదా?
ఓకే,
ఇప్పుడు చూసిందే అంటే పాకిస్తాన్ డైరెక్ట్ నిజమే చెప్పింది మంచి చెట్టు. అంటే పాకిస్తాన్ తో పెట్టుకుంటే అవసరమైతే అమెరికాను కూడా వ్యతిరేకిస్తూ మీరే మాకు టెర్రరిజాన్ని నేర్పారు, మీరే టెర్రరిజానికి మా మూలాల కారణం మీరే అని అమెరికాని డైరెక్ట్ ప్రశ్నించింది ఇదే పాకిస్తాన్ మొన్నటికి మొన్న ఈ operation sindoor తర్వాత. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అసలు బిగ్ బాస్ ఎవరు, ఎక్కడి నుంచి ఇవి జరుగుతున్నాయో మనం తెలుసుకోవచ్చు. అమెరికా అంటే ఒక్క ట్రంపే కాదు, అమెరికా పాలకుడు ఎవరు వచ్చినా పాకిస్తాన్ మద్దతు చేసుకుంటే వస్తున్నారు. ఇప్పటిదాకా చూస్తే మనకు ఇటు చైనానేమో డైరెక్ట్ శత్రువు, మనం శత్రువును దుర్మార్గుడిని దుష్టో దూరవాజితో దూరంగా ఉండొచ్చు. కానీ అమెరికాను నమ్మిన ప్రతిసారి కూడా మనం నమ్ముతుంటే వాళ్ళు దుర్మార్గంగా మన మీద దాడులు చేయించడానికి పాకిస్తాన్ వాడుకుంటున్నారు. చైనా ఓ రకంగా శత్రువు, అమెరికా ఓ రకంగా శత్రువు. అమెరికానేమో నమ్మదగ్గ మిత్రువు కాని శత్రువు, వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళు వాళ్ళకి ఏది అవసరం వాళ్ళు చేస్తుంటారు. పాకిస్తాన్ ద్వారా ఇరాన్ మీద దాడి చేయడానికి రేపు పొద్దున తోకదాడి ఇస్తే రేపు పొద్దున ఇజ్రాయెల్ నుంచి దూరంగా చేయలేం కనుక పాకిస్తాన్ స్థావరాలను వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. చైనా కూడా అంతే. ఇప్పుడు సిపెక్ ద్వారా అంటే ఒక రహదారి ద్వారా చైనా నుంచి మధ్యన ఆఫ్ఘనిస్తాన్ కొంత భాగం, తర్వాత పాకిస్తాన్ భాగం మొత్తం తీసుకొని బెలూచిస్తాన్ ద్వారా మనకు కరాచీ పక్క నుంచి లోపలికి అరేబియా మహాసముద్రంలోకి ఆ దారి కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందుకని వాళ్ళు వాళ్ళు పాకిస్తాన్కి మద్దతు చేస్తున్నారు. అంటే మనం కనుక పాకిస్తాన్ ఓ పిఓకేని స్వాధీనం చేసుకుంటే ఫస్ట్ నష్టపోయే చైనా, సిపెక్ రహదారి అయిపోతుంది. ఇప్పటికైనా సరే మనం ఇప్పుడు సింధు నది జలాల ఒప్పందాన్ని ఎట్లా అయితే ఆపినామో అదే రకంగా దాని మీద ప్రాజెక్టు కట్టుకోవాలి మనం. అట్లానే ఇటు పక్కన మనకు సిపెక్ రహదారిని కూడా ఆపే ప్రయత్నంలో భాగంగా పిఓకేని స్వాధీనం చేసుకుంటే తప్ప ఇటు చైనా ఆట కట్టించలేము. అట్లాగే అమెరికాను అంతర్జాతీయంగా ఒంటరి చేయాల్సిన అవసరం మనకుంది. పాకిస్తాన్ ఒంటరి చేయడం కాదు, పాకిస్తాన్ ఒంటరి చేయాలంటే అమెరికా వాళ్ళకి మద్దతు పలకకుండా చూడాల్సిన అవసరం ఉన్నది. అందుకని మీరు అన్న చివరి ప్రశ్నలో పాకిస్తాన్ అత్యంత ఉగ్రవాద దేశం అని వాళ్ళు అంటుంటే మాకు నేర్పిందే మీరు, మీరు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు అమెరికాని ప్రశ్నించింది కనుక అమెరికా దానికి జవాబు చెప్పలే. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అది ఏం జరిగిందో తెలుసు. ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నప్పుడు అంత పాకిస్తాన్ నుంచే దిగుమతి చేసుకుని ఇక్కడి నుంచే మొత్తం అంతా తీవ్రవాదాన్ని ఆ, చేసుకొని ఆఖరికి భంగపడ్డది కదా రెండు అగ్రదేశాలు. ఆఫ్ఘనిస్తాన్ లో మొదలు రష్యా భంగపడ్డది, తర్వాత ముప్పై ఏళ్ళ నుండి విమానాలు తుక్కుపట్టిన విమానాలు తుప్పు పట్టిన విమానాలు అన్ని అక్కడ విడిచిపెట్టేసి ఆయుధాలను విడిచిపెట్టేస్తే ఇప్పుడు తాలిబాన్ రాజ్యం చేస్తున్నారు అక్కడ. అంతకంటే న్యాయం పాకిస్తాన్ కంటే తాలిబాన్ రాజ్యం న్యాయం అనిపిస్తుంది నాకైతే. తాలిబాన్లు కూడా మన భారతదేశానికి మద్దతు మాట్లాడుతున్నారు, కానీ పాకిస్తాన్ కు మన దాయాది దేశం అని పాకిస్తాన్కి ఇప్పటికి కూడా బుద్ధి రాలేదు. బుద్ధి రావడానికి చేయాలంటే అంతర్జాతీయంగా పాకిస్తాన్ మరింత ఎండగట్టే చర్య ఇప్పుడు జరిగింది. ఆ అంత్యక్రియలు, ఒక మనిషి చనిపోతే గాయమైన మనిషికి అంత్యక్రియ చేసిన దాని ముందు అది కూడా మనం బయట పెట్టాలి. దాన్ని కొంత వీలైనంత వరకు ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఐక్యరాజ్య సమితిలో లేవనెత్తాల్సిన అవసరం ఉంది.
ఓకే
ఐక్యరాజ్య సమితి కూడా విఫలమైంది. నా ఉద్దేశం ఏంటంటే ఆనాడు నానాజాతి సమితి ఎట్లా విఫలమైందో వాళ్ళ ఐక్యరాజ్య సమితికి ఎనభై ఏళ్ళు ముసలోడు అయిపోయింది కనుక ఎనభై ఏళ్ళ ఐక్యరాజ్య సమితిని కూల్చి అసలు నిజంగా మరొక అంతర్జాతీయ సంస్థను మనం అందరం సృష్టించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి బ్రిక్స్ దేశాలు, పరంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. మన కరెన్సీని మనం డాలర్ పెత్తనం తీసేసుకోవాలి. మెల్లగా బ్రిక్స్, అట్లాగే మనకు సార్క్ దేశాలు, అట్లాగే జీ సెవెన్ లో కూడా మన భాగస్వామ్యంగా ఉన్నాం కనుక వీటన్నిటి ద్వారా ప్రపంచం ప్రపంచం నుంచి పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకురావాలి.
అయితే రైట్, thank you అండి రామ్మోహన్ రావు గారు డిబేట్లో పాల్గొన్నందుకు. సో చూసారు కదండి, ఇది వాళ్ళ special debate. Keep watching Raj News.